Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నావు?
ఇదిగో టీ పెడుతున్నాను మీకు.
టీ పెడుతున్నావా?
యాలక్కాయలు ఫస్ట్ ఐటమ్ మర్చిపోయాను. ఇప్పుడు
యాలక్కాయలు వేస్తున్నావా? యాలక్కాయలు వేసి టేస్ట్గా వచ్చేలా పెడతావు అయితే.
టేస్ట్గా పెడతాను. అవి వేస్తే కొంచెం బాగుంటుంది ఫ్లేవర్కి. ఇలా యాలక్కాయలు వేసిన టీ చాలా బాగుంటుంది. ఎప్పుడూ టీ పొడిలోనే వేసేసేదాన్ని. మిక్సీ పట్టేసి యాలకులు పౌడరు టీ పొడిలో కలిపేసుకునేదాన్ని. ఆ టీ పొడి అయిపోయింది, చేయలేదు. ఇప్పుడు యాలక్కాయలు
బెల్లం వెంటనే ఇక మరిగిన తర్వాత అయ్యి.
మరిగాకనే వేస్తానండి, లాస్ట్లో దించేటప్పుడే వేస్తాను. లేకపోతే ఇరిగిపోతుంది కదా టీ.
దించేటప్పుడు వెయ్యి. అదే.
ఎప్పుడు అలా చేసుకోకూడదు. మరిగాక అయ్యాకనే, టీ అయ్యాకనే బెల్లం వేసుకోవాలండి.
ఆడికి లంచ్కి ఏం చేసావు?
లంచ్కా ఇంకా రైస్ అయిపోయింది, బూందీ కర్రీ చేసాను అనమాట.
మరి టిఫిన్ ఏంటి?
టిఫిన్ ఉప్మా చేస్తాను.
ఉప్మా? గొప్పగా చెప్పావు బాబా.
ఏ తినరా ఉప్మా?
ఉప్మా మా వల్ల అవ్వదు.
మీ వల్ల అవదు. గారెలు, పూరీలు, బజ్జీలు నూనెలో వేపించి తీస్తాం కదా, సూపర్గా తినేస్తారే, బాగుంది బాగుంది అంటారు.
టీ ఇచ్చే బాబు నాకు అది.
మీకు టీ మరుగుతుంది, ఉండండి ఇస్తున్నాను.